రేయ్, ఇక్కడ రాజా ఎవడరా?
ఏ
వాడికి కొంత ఇవ్వాలే.
నిన్ను చూస్తే ఇచ్చేవాళ్ళ కాదు, తీసుకుని వెళ్ళేవాళ్ళ కనిపిస్తా.
రాజా ఎక్కడ్రా?
You want Raja? Raja is there. Raja come on, చూడు ఈ సంగతి.
చంపేస్తాను ఈ అబ్బా. ఏయ్, నువ్వేనా రాజా? ఏంటి మా సంజయ్తో పెళ్లి పిల్లలు అంటున్నావంట?
అవును, నిన్ను చూస్తే జాలేస్తోందిరా. ఎవరినైనా కొట్టే ముందు వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఒక్కసారి దెబ్బ పడిందనుకో మళ్ళీ ఆలోచించే అవకాశం కూడా ఉండదు. కానీ నేను నీకు అవకాశం ఇస్తున్నాను, పారిపో.
ఏంట్రా?
ఏయ్, తెలిసిన వాడనుకో లేచేటట్టు కొడతాను, తెలియని వాడనుకో మళ్ళీ లేవకుండా కొడతాను. ఇంకోసారి నాతో పెట్టుకున్నాడనుకో భూమి మీద లేకుండా కొడతాను. లేస్తే చెప్పు, ఓకే?
నేను ఆ రోజు చెప్పే పరిచయం చేస్తానని ఇన్లా తెలిసినోడైతే అసలు ఏ చోటు కొట్టాడు, తెలియలేదు కాబట్టి లేవకుండా కొట్టాడు.
సంధ్య, నువ్వు చెప్తావు అనుకుంటే నీకంటే ముందు రాజానే చెప్పేశాడు. అదిగో అక్కడే ఉన్నాడు. వెళ్ళి నీ లవ్ ని ధైర్యంగా ఎక్స్ప్రెస్ చేయి. Come on, go.
ఏంటి? ఏయ్, నీకు తెలీదా నాకు లవ్ అంటే చిరాకని? ఓ, మొన్న మీ మాయ మనిషి వచ్చి, తమ్మి నువ్వెవరో నాకు అనవసరం, మా అన్న మరదల్ని ప్రేమిస్తున్నావు వదిలేయని చెప్పి బెదిరించాడు. అప్పుడు వాడు ఏం పీకుతాడో చూద్దామనే సంధ్య I love you అని చెప్పాను. దాన్ని నువ్వు నిజం అనుకున్నావా? పిచ్చి దానివి. ఇదిగో, నా దృష్టిలో లవ్ అంటే డ్రగ్. తీసుకున్నంత వరకు బానే ఉంటుంది, అది లేనప్పుడు చచ్చిపోవడమే మంచిదనిపిస్తుంది. అలాగే లవ్ కూడా కలిసి తిరిగినప్పుడు బానే ఉంటుంది, ముద్దు పెట్టుకోవచ్చు, ఆ ఫస్ట్ కిస్ సూపర్బ్. కానీ అదే లవ్ బ్రేక్ అయినప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు హర్ట్ అవుతారు, చాలా హర్ట్ అవుతారు. హృదయం ముక్కలు ముక్కలైపోతుంది, బ్రతకడం వేస్ట్ అని చచ్చిపోతారు. అదే వాళ్ళని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు చచ్చిపోతే పెద్దగా ఫీల్ అవరు, పిచ్చి ప్రేమికులు. అందుకే నాకు లవ్ అంటే చిరాకు, ఎవరిని ఎంకరేజ్ కూడా చేయను. అర్థమైందా?
ఏమైందండి?
యాక్సిడెంట్ అయింది సార్, మా అమ్మని కాపాడాలి, ప్లీజ్ హెల్ప్ చేయండి సార్. అమ్మా
అమ్మా అమ్మా, రే వెంటనే మంజురెడ్డికి ఫోన్ చేయరా. కంగారు పడకండి.
ఏంట్రా ఇదంతా? లేనిపోని గొడవలు మనకెందుకు? ఇంటర్వ్యూకి టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం పద.
రే ఈ ఇంటర్ మిస్ అయితే ఒక్కరోజే బాధపడతాను రా, ప్రాణాలు పోతే మళ్ళీ వస్తాయా? అసలు నీకు మనుషుల్లో తెలుసా? నాకు తెలుసురా, నాకు తెలుసురా, నేను అనాథను రా, నీకు తెలుసా? పిచ్చిరా కొడక, మూసుకుని ఫోన్ చేయరా, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయి. Stop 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 stop.
Good afternoon, everyone. My name is Richard Johnson, and I am the H R of Microsoft. I'm pleased to be here.
Where is Mister Raja?
Raja, he's waste fellow of our college. He's most dangerous, mischievous. వాడిని అమెరికా తీసుకెళ్లారంటే అమెరికా మొత్తాన్ని ఎక్కడో తాకట్టు పెట్టేస్తాడు. So don't take him to America. Do you know గూట్లో గుండ్రాయ్?
What's good looking right?
గూట్లో గుండ్రాయ్ అంటే ఒకసారి మనం గుండ్రాయిని గూట్లో పెట్టామంటే లాగటం కష్టం. అలాగే మీరు వాడు జాబ్ ఇచ్చారనుకోండి, వాడు మీ ఆఫీసులో ఇమట్టం కష్టం, మీ ఆఫీస్ మొత్తం నాశనం చేస్తాడు.
Ah, I understand.
Yeah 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 yeah.
ఆపు. రేయ్ సార్, జాగ్రత్త అమ్మా, ఎక్కండి మెల్లగా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తగా ఎక్కించండి.
Congratulations, you have been selected to Hyderabad office.
Thank you sir.
Mister Shiva.
You are selected.
Yeah, America! Thank you sir, thank you very much sir, thank you so much sir.
సాయంత్రం ఫ్రెండ్స్ తో బీర్ బాటిల్స్ అయి కొట్టి హుషారుగా తిరిగామనుకో, అమెరికా కాదు వెళ్ళేది, ఏకంగా పైకి వెళ్ళిపోతావు.
Miss Sandhya.
Your certificates are very good, and you are selected for the office in California.
America అయితే నాకొద్దు సార్, ఇండియా వదిలి రాను. హైదరాబాద్ బ్రాంచ్లో పని దొరికితే నేను చేస్తాను సార్.
ఏమ్మా ఎందుకు ఇండియా వదలంటున్నావు? దేశభక్తే?
ప్రేమ భక్తి sir.
Oh, what did she say?
She won't go to California. She has fallen in love with one Indian guy. For love she don't want to go.
Oh, your love is great. So we will select you for Hyderabad office.
Thank you, thank you so much.
Mister Lakshman.
I'm sorry, you are not selected.
Sir, at least Hyderabad.
Hyderabad కాదురా, అనకాపల్లిలో అడుక్కోవడానికి కూడా పనికిరావురా. అడుక్కోవడానికి కూడా పనికిరావు.
Excuse me sir, Mister Raja has come.
Oh, you are Mister Raja. I just heard about you. Why are you late?
On my way to the interview there was an accident and one lady got injured. So I had to take her to the hospital. That's why I was delayed. I'm sorry.
అచ్చా, ప్రాణాలు రక్షించావా? నీకు ప్రాణాలు తీయటమే కదా వచ్చింది.
We know about you. That's why we hate give job to Indians. You beg till you get a job, then you threaten us. God damn Indians!
నోరు అదుపులో పెట్టుకో. లేటుగా వచ్చినందుకు నన్నేదనాను, మధ్యలో నా కంట్రీ ఏం చేసిందిరా? ఏంట్రా మేము గాడ్ డ్యామ్ ఇండియన్సా? ఒకప్పుడు మాకు జాబ్స్ ఇవ్వండి అని మేము ఈ దేశం వచ్చి చేతులు కట్టుకుని నిలబడేవాళ్ళం. కానీ ఇప్పుడు మీరు మా దేశం వచ్చి మేం జాబ్స్ ఇస్తాం, మా దేశానికి రండి మహాప్రభు అని మమ్మల్ని అడుక్కుంటున్నారు.
చూడరా,
మీ అమెరికన్స్ వారం రోజుల్లో చేసే పనిని మేము ఆరు గంటల్లో తక్కువ ఖర్చుతో చేస్తాం కాబట్టి. లండన్ లో రైల్వే సిస్టమ్ ని కంట్రోల్ చేసింది ఎవరో తెలుసా? టాటా consultancy services. అది మా ఇండియన్ కంపెనీ రా, ఇండియన్ కంపెనీ. రోజు రోజుకి మా రూపాయి వాల్యూ ముందు మీ అమెరికన్ డాలర్ పడిపోతోందిరా. మీరు మాకు సూపర్ కంప్యూటర్స్ ఇవ్వనన్నారు, మేము మా మేధస్సుతో కనిపెట్టాం. మీరు మాకు న్యూక్లియర్ టెక్నాలజీ ఇవ్వనన్నారు, మేము మా బుర్రతో న్యూక్లియర్ బాంబునే తయారు చేసాం. ఏం పేగ్గలరా మా కంట్రీని? నీకు నీ అమెరికా ఎంతో, నాకు నా ఇండియా అంత. మేము ఈ ప్రపంచాన్నే డిక్టేట్ చేసే రోజు తొందరలోనే వస్తుంది. నాకు నీ అమెరికా వద్దు, నీ తొక్కలో ఉద్యోగం వద్దు.
What the hell is happening?
రేయ్, నేను మాట్లాడిందంతా వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేట్ చేసి వాడికి చెప్పు.
Very good my boy. College campus లో ఫిల్టర్ కింగ్స్.
నాది అదే బ్రాండ్ సార్.
Very good. ఇంతేనా ఇంకేమైనా గంజాయి, చరస్సు, వయాగ్రా?
అవన్నీ మీకు కావాలి కానీ నాకెందుకు?
నీ అమ్మ పోరా.
ఏహే,
అది సరే, నువ్వు ఇక్కడేం పీకుతున్నావురా?
ఇది చూస్తున్నాను సార్.
ఇది చూస్తున్నావా?
అదే సార్, ఈ చెట్టును చూస్తున్నాను అంటున్నాను.
ఓ చెట్టా. సరే, ఆ శివగాడు ఎక్కడా?
శివగాడు ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ ఉంటామేంట్రా?
అదే ఇందాక ఇక్కడే నుంచున్నాడు, మరి ఎటుపోయాడు వాడు?
ఓ అదా. మరి ఆ దాసుగాడు ఎక్కడా?
దాసుగాడు ఇక్కడ ఉన్నాడు.
అక్కడ ఉంటామేంట్రా?
అదే ఈ రైట్ లో ఉన్నాడు ఇందాక, మరి వాడు వాకింగ్కి వెళ్ళి ఉంటాడు.
ఓహో అది సరే, ఏంటి రూమ్ మార్చావంట?
ఆ రూమ్ లో వెంటిలేషన్ లేదు సార్, అందుకే ఈ రూమ్కి వచ్చాను.
ఇలా గోక్కుంటే వెంటిలేషన్ వస్తుందా?
అదే ఈ లెఫ్ట్ సైడ్ హాస్టల్లో రూమ్ ఇచ్చారు సార్.
ఏడ్చావు గానీ మరి మిగతా వాళ్ళంతా ఏరి?
వాళ్ళంతా వెనక ఏసీ రూమ్ లో చదువుకుంటున్నారు.
ఏసీ రూమ్ అదా?
అదే సార్, వెనక క్యాంటీన్ లో ఏసీ రూమ్ ఉంది కదా, అక్కడ చదువుకుంటున్నారు అంటున్నాను.
నీ అబ్బరే. సరే, అందరినీ అక్కడక్కడా సర్దావు, మరి నేనెక్కడున్నట్టు?
మీరు ఇక్కడ ఉన్నారు కదా సార్? అదే ఇక్కడే ఎదురుగా ఉన్నారు కదా అంటున్నాను సార్.
ఇక్కడ ఉంటామేంట్రా?
అదే ఎదురుగా ఉన్నారుగా.
ఉంటా.
ఏయ్ ఏంట్రా డల్గా ఉన్నావు? ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
నేను ఇంకా ఎగ్జామ్ ఫీజు కట్టలేదు, రేపే లాస్ట్ డేట్. భయంగా ఉందిరా.
ఎరా ఇంటి దగ్గర నుంచి డబ్బులు రాలేదా?
పంట డబ్బులు మొత్తం బ్యాంకు వడ్డీకే కట్టడానికి సరిపోయిందని నాన్న ఫోన్ చేశాడు.
ఏయ్ నేను ఉన్నాను కదరా, ఎందుకు బాధపడుతున్నావు?
ఏం చేయాలో తెలియట్లేదురా.
సాయంకాలం నాతోరా, నేను నీకు డబ్బు ఇప్పిస్తాను. ఓకే?
Welcome to illegal kick boxing. ఒకడు గెలవాలంటే ఇంకొకడు ఓడాలి, కానీ ఇక్కడ ఒకడు గెలవాలంటే ఒకడు చావాలి. Anyway, good luck to audience and participants and bettors. Watch and enjoy.
ఏంట్రా ఇది?
Kick boxing club. నాకు డబ్బు అవసరమైనప్పుడల్లా అప్పుడప్పుడు వస్తుంటాను, కానీ ఈసారి మాత్రం నీకోసం వచ్చాను.
డబ్బులు ఇప్పిస్తానంటే ఎవరి దగ్గర అప్పు ఇప్పిస్తావు అనుకున్నాను, ఇలా అనుకోలేదు. నా కోసం నీ లైఫ్ రిస్క్ లో పెట్టి ఫైట్ చేయొద్దు. నాకు డబ్బులు వద్దురా, వెళ్ళిపోదాం.
రే, a friend in need is a friend indeed. ఇన్ని రోజులు కష్టపడి చదివావుగా, ఇప్పుడు నువ్వు ఎగ్జామ్ రాయిపోతే ఏమవుతుంది? నీ ఫ్యూచర్ మొత్తం పాడైపోతుంది. అందుకనే మనం ఇక్కడికి వచ్చాం. ఇది పెద్ద రిస్క్ ఏం కాదురా, don't worry.
Eshwar, రాజా మళ్ళీ రంగంలోకి దిగుతున్నాడు. బెట్టు కట్టడానికి డబ్బులు కావాలి.
ఛీ, వాడి మీద
డౌటా? కాలేజీ ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకో, గ్యారంటీగా వాడే గెలుస్తాడు.
మూర్తి గారు వెటకారంగా ఉందా? వాడి మీద బెట్టగట్టి ఆ డబ్బులతో బతకాల్సి వస్తే నేను చచ్చిపోవడం బెటరు. ఈ రోజు వాడిని దెబ్బ మీద దెబ్బ తీయకపోతే నేను మీసాలు గురిగించుకుని తిరుగుతాను.
One two three four five ten ten ten.
మనోడికి ఇరవై వేలు ఇవ్వండి.
ఇరవై వేల దేనికి?
రాజాగాడు తాగిన డ్రింకులో మొత్తం మంది కలిపింది వీడే.
ఆ పరిచయానికుడివే దొంగ దెబ్బ తీసి మీసాలు కాపాడుకున్నాడు.
పట్టుకోండి, అరెస్ట్.
సిటీ అవుట్స్కట్స్ లో జరుగుతున్న ఇల్లీగల్ కిక్ బాక్సింగ్ లో రాజా అనే కుర్రాడు తీవ్ర గాయాల పాలయ్యాడు. ఈ బెట్టింగ్ లో పెద్ద పెద్ద రాజకీయవేత్తలు, బిజినెస్ మ్యాగ్నెట్ల హస్తం ఉన్నట్లు తెలుస్తుంది.